Hi friends, good evening, good night మీకు. అయితే ఇంతకుముందు ఇట్లానే వాకింగ్ చేసుకుంటూ వస్తున్నా. I mean duty అయిపోయింది, నేను ఇట్లా వస్తున్నా. వచ్చేటప్పుడు ఒక కార్ వచ్చింది అన్నట్టు. కరెక్ట్ హారన్ కొడుతూ చిన్న పాపను చిన్న పాపలు వాళ్ళు కవర్ పట్టుకొని ఇస్తుర్రు. అరే ఏందిరా అని తీసుకో తీసుకో అని ఇస్తుర్రు. ఏందిరా నాకు భయం అయింది ఒక సడన్గా. చూసి వాళ్ళ ఫాదర్ని ఇస్తారు, తీసుకో తీసుకో అన్న. తీసుకున్నాక సరే ఇదికిస్తారు అన్నట్టు వాళ్ళకు. వాళ్ళు ఏంటంటే కొందరు వాటర్ బాటిల్స్ ఇస్తారు, కొందరు ఫుడ్ ఇస్తారు. ఇప్పుడు రోజా ఇలా ఒక పొద్దు ఇస్తారు ఇప్పుడు ఐదున్నరకు. సో వాళ్ళందరికీ ఇట్లా కొందరు ఉంటారు, డి ఇది ఉంచుతారు అన్నట్టు నెల మొత్తం. ఆ టైంలో ఇస్తాను అన్నట్టు. నేను చూసి షాక్ అయినా, నాకు జల్లు అంత ఒకేసారి. ఎందుకంటే ఏంద్ర వీళ్ళు చిన్నపిల్లలు ఇస్తారు, నాకు ఏంద్ర వీళ్ళు ఏం తీస్తారు అని చూసేసరికి దాన్ని ఓపెన్ చేసేసరికి చాక్లెట్లు బిస్కెట్లు ఇవన్నీ ఉన్నాయి. నేను ఇంతకుముందు చేసిన అన్నాడు, చూసేసరికి ఏంటి బాగా అనుకున్నాను. సో ఒకసారి భయం అవుతుంది. అంత అంతకుముందు కూడా సేమ్ ఎక్స్ ఒకసారి ఇట్లనే జరిగింది. అయితే మా డ్యూటీ అయిపోయింది, పోతున్నాం ఇట్లనే రోడ్ నుంచి ఇట్లా పోతున్నాం. ఇంత ఒకళ్ళు కార్ ఆపిరు సడన్గా. అందరూ షాక్ అయినా, వీళ్ళేంద్ర సడన్గా కార్ ఆపిర్రు, ఇట్లా చూస్తూనే ఉన్నారు వాళ్ళు, ఏం పిలుస్తలేరు ఏం లేదు. సడన్గా కార్ ఆపి అక్కడ తీసి ఫుడ్ ఉంది తీసుకోరు అనమాట. తీసుకున్నాక ఒకడు ఇక నేను అట్లనే షాక్ అయిపోయినా, తీసుకు తీసుకు తీసుకొని వాడు ఇంకోడు అన్నాడు, అది వేరేటోడు తీసుకున్నాడు. నేను స్టన్ అయిపోయి అట్లనే ఉన్నా, ఎందుకంటే భయం అవుతుంది కదా సడన్గా, నేనే సడన్గా కార్ ఆపి వీళ్ళు ఏంద్ర ఇట్లా అంటారు అన్న షాకింగ్లో ఉంటాం. సో అది ఫ్రై అయితే వాళ్ళు ఓరా ఇండికేటర్ వేసుకొని కార్లు ఏం కార్లు పక్కన భయం అది. అక్కడ ఉన్నాడు మరి ఇటు పోతాడు అటు పోతాడో తెలియదు, స్లో వస్తుంది కానీ చెప్పలేము. ఎంత స్లో వచ్చినా ఎంత లాంగ్ స్పీడ్ వచ్చినా కూడా సో మనం మన జాగ్రత్తలో మనం ఉండాలి. ఏమన్నా అయిందంటే కలాసే, అదొకటి భయం. ఇక్కడ ఇక్కడ ఉన్నా ఏం కాదు కానీ ఇక్కడైతే అంతే, ఇక్కడైనా ఎక్కడైనా కానీ కార్లు వచ్చేటప్పుడు మనం చూసుకుని ఉండాలి. అందరూ ఎలా క్యాప్ ఇటు కాకుండా అయిపోయింది, విచిత్ర విచిత్రంగా ఉంది. వాటర్ ఇక్కడ ఈరోజు చెట్ల పట్టేటప్పుడు మొత్తం వాటర్ ఇటు కిందికి వెళ్ళి మొత్తం ఉదయం కూడా ఇంకే వస్తున్నాయి మొత్తం. ఏందో అనుకున్నా. చలి కూడా చూడు ఇప్పుడు ఇంకా తగ్గుతలేదు, చలి అయితే మాత్రం ఉంది. ఏప్రిల్ అయిపోయి ఏప్రిల్ దాకా ఉంటుంది. లాస్ట్ ఇయర్ కూడా అట్లనే ఉంది. అది ఇప్పుడు అంత రేంజ్లో దారుణంగా అయితే చలి అయితే ఇప్పుడే కొంచెం ఇయ్యల్లో కొంచెం ఉడకపోసినట్టు అయిపోయింది మార్నింగ్. ఇక తగ్గుతుంది ఇక మెల్ల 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 మెల్ల. ఎండలు స్టార్ట్ అయితే ఎండలు సినిమా చూపిస్తాయి ఇక, అదో బాధ.